Hi friends, welcome to SM Harivillu channel. ఎలా ఉన్నారు అందరూ? సండే కదండి, నాన్ వెజ్ ఐటెంతో మీ ముందుకైతే వచ్చేసానండి. Chicken drumstickcurry అండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేనైతే ఈ మట్టి కడాయిలు ఈ విధంగా అయితే చేయడానికి ట్రై చేశానండి, చాలా బాగుందండి. అప్పుడప్పుడు ఈ కడాయిలు అయితే వండుతూ ఉంటాను, ఆ టేస్టే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మీరు ట్రై చేయొచ్చండి. ఈ చికెన్ అయితే నేను 1 కేజీ తీసుకున్నాను. వీటిని కొన్ని ముక్కలు మా అబ్బాయికి ఫ్రై చేయడం పక్కన పెట్టాను, అంటే ముప్పావు కేజీ అనమాట. ఒక 4 ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వాటిని ఆయిల్లో మగ్గించిన తర్వాత చికెన్ అయితే వేసి మూత పెట్టి ఉంచుతున్నానండి. ఆవిరితో చిన్న మంట మీద ఉండడం వల్ల దీనికి ఉప్పు కారం ఆల్రెడీ మనం పట్టించి ఉంచాం కదండి, అదంతా లోపల పీస్కి అంతా పడుతుంది, చాలా బాగుంటుంది. హైలో పెట్టేసి ఒక 5 నిమిషాలు అటు ఇటు కలిపేసి తర్వాత వాటర్ వేసామంటే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. చిన్న మంట మీద దాన్ని బాగా కుక్ చేసామంటే కనుక లోపల వరకు వెళ్ళి అదంతా బాగా టేస్ట్ సూపర్గా వస్తుంది. డ్రమ్ స్టిక్ అయితే ఒక పెద్ద సైజు ములక్కాయని తీసుకొని దాన్ని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేశాను. చిన్నపిల్లలు మామూలుగా ములక్కాయ తినడానికి ఇష్టపడరండి, ఇలా చికెన్లో వేసి పెడుతుంటే కనుక పిల్లలు కూడా చాలా ఇష్టం. దాంట్లో మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ పడతాయి అన్నమాట. చాలా బాగుంటుంది ములక్కాయ చికెన్ కర్రీలో. ములక్కాయని తింటే కనుక డైరెక్ట్గా ములక్కాయ పరంగా కూడా తినేయచ్చు అనమాట, నమిలి నమిలి గుజ్జు తీసుకునేలా కాకుండా అంత బాగుంటుంది అనమాట. ఇందులో నేను మసాలా అయితే ఆడి పెట్టుకున్నానండి ముద్దని. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, ఎల్లుల్లిపాయ, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా యాలక్కాయ, లవంగ, దాల్చిన చెక్క అండి. ఇవన్నీ మసాలాల్ని 4-5 పలుకులు చొప్పున తీసుకుని దాన్ని నేను ముద్ద అయితే పెట్టి, ఈ అంటే గ్రేవ్ కొంచెం నాకు ఎక్కువ కావాలన్న ఉద్దేశంతో గసగసాలు కూడా ఎక్కువ వేసాను, చలవ చేస్తుంది కదా పిల్లలకి, ఆ విధంగా అనమాట. దీన్ని ఇలా పక్కన పెట్టుకుని 3 స్పూన్లు ఆల్రెడీ కారం కలిపాం కదండి, అందుకని నేను అంత ఎక్కువ కారం అయితే తీయట్లేదు. ఇప్పుడు మళ్ళీ ఒక 3 స్పూన్లు కారం అయితే ఈ గరిటెలోని వేసుకొని కొంచెం పసుపు వేసుకొని దీనికి పట్టేస్తున్నాను. ఇది కూడా చూడండి, ఇప్పుడు దాకా నేను వాటర్ వేయలేదు, దీంట్లో వాటర్ వేసినట్టు ఎంత ఎలా వస్తుందో చూడండి. ఎంత ఎలా కొంతసేపు మళ్ళీ ఆయిల్ అలా మగ్గబెట్టి చికెన్ ఆయిల్లోనే మూత పెట్టుకొని అలా ఉంచుకొని తర్వాత నేను కొంతసేపు ఉంచిన తర్వాత వేస్తానండి. ఎందుకంటే ఏంటంటే మనం డ్రమ్ స్టిక్ వేసాం కదా, దానికి పీస్కి ఇప్పుడు వేసిన మసాలా అలాగే కారం అన్నీ పట్టేలాగా చూసుకుంటున్నాను అనమాట. పిల్లలు కొన్ని కొన్ని వస్తువులు తిన్నారండి, కొన్ని కొన్ని ఫుడ్, ఆ ఫుడ్ మనం ఎలా వాళ్ళ చేత తినిపించాలన్నది కూడా మనం చేసే వంట బట్టి కూడా ఉంటుంది. అలా మంచిగా కుక్ చేసి పెట్టామంటే ఆ స్మెల్కి కూడా గరం మసాలా, చికెన్ మసాలా పౌడర్స్ అలా వేసి చేసేవి ఫ్రైల్లో బాగుంటాయి, కానీ ఇలా కర్రీస్ వండుకునే దాంట్లో ముద్ద గ్రేవీ బాగుంటుందండి. చాలా టేస్ట్ అంటే డిఫరెంట్గా వస్తుంది. నేనైతే ఒక గ్లాసు ఇంకొంచెం వాటర్ వేసాను. యాక్చువల్గా ఆ కొంచెం కూడా వేయక్కర్లేదు, అంటే ముప్పావు కేజీ కదా, ఎక్కువ బాగుంటుందన్న ఉద్దేశంతో ఒక గ్లాసున్నర అయితే వాటర్ వేసానండి. చాలా ఆల్రెడీ ఉడికిపోయింది కదా మనకి, ఆయిల్లోనే దగ్గరికి పట్టేసింది. దానివల్ల చూడండి ఇప్పుడైతే పెట్టి కొంచెం మంట అయితే పెడుతున్నాను, హైలో పెడుతున్నాను, మరీ హైలో కాకుండా మీడియంలో కొంచెం కొత్తిమీర ఇలా బాగు చేసుకొని దీంట్లో వేసుకుందామండి. ఇది చూడండి ఇప్పటికే చాలా దగ్గరికి ఇలా మగ్గిపోయేలా. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మనం ఇలా మట్టి కుండల్లో అలా వండేటప్పుడు ఏం చేయాలంటే కొంచెం గ్రేవీగా పులుసుగా ఉన్నప్పుడే కట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ హీట్ బేగా చల్లారదండి ఆ పాత్ర అనేది. పాత్ర చల్లారేటప్పటికి బోల్డు టైం పడుతుంది. అల్యూమినియంలోని అలా గ్లాసు దాంట్లో వండేటప్పుడు అది డిఫరెంట్ అనమాట. అది కట్టిన వెంటనే ఒక పావు గంటలో చల్లారిపోతుంది. ఇది హీట్ తగ్గడానికి బోల్డ్ టైం పడుతుంది. దానివల్ల మిగిలిన వాటర్ని కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. దానివల్ల మనం కట్టేసుకునే విధంగా ఈ ఆయిల్ తేలిపోతుంది చూడండి. ఇలాంటి టైంలో కొంచెం ఉంచి కట్టేసుకున్నామంటే కనుక మనకి బాగా ఉపయోగపడుతుంది. లేదంటే దగ్గరికి అయిపోయి గ్రేవీ తక్కువ పీసులు ఎక్కువలా కనబడుతుంది అన్నమాట. మనం అందరికీ సర్వ్ చేసుకోవడానికి వాటికి ఉండే విధంగా అయితే కనుక చూసుకొని కట్టేసుకోవచ్చు. కానీ మా అబ్బాయికి అయితే పెడుతున్నాను ఇప్పుడు. బిర్యానీ కూడా చేసానండి, ఆ క్లిప్ అయితే మీకు చూపించలేదు. పక్కన మట్టి పాత్రలో అయితే బిర్యానీ అయితే చేసాను, అది కూడా పెడుతున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా స్మెల్ సూపర్ వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. Drumstick chicken curry super అంటే సూపర్గా కుదిరింది నాకు. చూడండి కొంచెం గ్రేవీ పులుసులా కనబడుతుంది కదండి. నేను ఆల్రెడీ పొయ్యి కట్టేసాను చూడండి. ఇంకా హీట్కి ఎన్ని బబుల్స్ వస్తున్నాయో. ఆ మూత అలా పెట్టి ఉంచామంటే కొంతసేపటికి ఇగో చూడండి.